కూటి కోసం కోటి విద్యలు అన్నట్టుగా జీవితాలు అయితే ఉరుకులు పరుగులతో సాగుతూ ఉంది అందరి జీవితాలు. ఇంకా ఈ రోజైతే evining to morning vlog అండి. Welcome back to my channel Swapna Goli two six three four. ఈ రోజైతే ఫస్ట్ స్కూల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మెటీరియల్ షాప్కి అయితే వెళ్ళా. శారీ కుచ్చుల కోసం మెటీరియల్ అయితే తీసుకొని తర్వాత పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర నుంచి ఇంటికైతే తీసుకుని వచ్చిన. వచ్చిన తర్వాత వాళ్ళకి కొంచెం పాలు, తర్వాత చపాతీ అట్లా చేసి ఇచ్చిన. వేడివేడిగా అయితే తినేసిరు. తిన్న తర్వాత ఒక half an hour one hour అట్లా వదిలేసిన, ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత అయితే వాళ్ళని కూర్చోబెట్టి చూడండి హోంవర్క్ అయితే రాపిస్తా ఉన్నా. వీళ్ళకి టేబుల్స్ కావాలంట రాయడానికి. మా సాత్విక చెప్పుకుంటూ రాస్తూ ఉంది. అసలు ఎంత మంచిగా రాసుకుంటుందో మా సాత్విక అయితే. చెప్పే వాళ్ళు ఉండాలి కానీ హోంవర్క్ ఎన్ని పేపర్స్ అయినా రాస్తూనే ఉంటుంది, చదువుతూనే ఉంటుంది. మనకి ఇంట్రెస్ట్ రావాలి ఆమె కంటే ఎక్కువ. అట్లా చెప్తా ఉంటుంది. ఆమె చదువుతూ ఉంటుంటే మనకి ఇంకా ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది, చెప్పాలనే ఇంట్రెస్ట్. ఇంకా నందు అయితే
ఇంట్రెస్ట్ ఉంటే మంచిగా కూర్చొని రాస్తాడు, లేదనుకోండి ఆడుకోవడానికి వెళ్ళిపోతూ ఉంటాడు వాడు. చాలా ఇంట్రెస్ట్ పెట్టి రాస్తేనేమో రాస్తాడు, లేదంటే అక్కడ పెట్టేస్తాడు. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే వంట అయితే చేసేసిన. ఎగ్స్ ఉడకబెట్టేసి ఎగ్ టమాటా కర్రీ లాగా చేసేసిన. ఇంకా అన్నం అయితే వేడివేడిగా రెడీ అయిపోయింది. పొద్దున్నే టిఫిన్కి ఇబ్బంది అయిపోతుందని చెప్పి దోశ పిండికి బియ్యం అయితే కడిగి నానబెట్టేద్దామని నానబెట్టేస్తున్నా. ఎప్పుడు రెగ్యులర్గా ఓన్లీ మినపప్పు బియ్యం కాకుండా కొంచెం వెరైటీ అయితే చేద్దాం అనుకుంటున్నా ఈరోజు. కొంచెం మినపప్పు సగము, మళ్ళీ సగం శనగలు, అందులోనే కొన్ని మెంతులు, ఇవన్నీ వేసి మంచిగా ఒక ఐదారు సార్లు కడిగి గ్రైండ్ చేసి రెడీగా అయితే పెట్టేసిన. ఇంకా అదంతా ఆల్రెడీ అందరికి తెలిసే ఉంటుంది కదా, అందుకని పెద్ద వీడియో అయితే ఏం తీయలేదన్నమాట గ్రైండ్ చేయడం అదంతా. ఇంక పిండి అవన్నీ రెడీ చేసిన తర్వాత డిన్నర్ అయితే చేసి పడుకున్నాం. ఇంకా మార్నింగ్ అయితే అయిపోయింది. ఇంకా పొద్దున్నే చూస్తే పల్లి చట్నీ కోసం పల్లీలు ఇంకా ఒలుచుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే ముందే ఒలిచిన పల్లీలు ఆల్రెడీ అయిపోయినాయి. ఇంకా తర్వాత కూర్చొని పల్లి చట్నీ కోసం పల్లీలు ఒలిచి ఇంకా పచ్చిమిరపకాయలు పల్లీలు అన్నీ అయితే వేంపి పక్కన పెట్టేస్తున్నా. పల్లీలు అయితే వేంపి పక్కన పెట్టేసుకున్నా. తర్వాత సాంబార్ చేయమన్నారు ఈరోజు పిల్లలు, అందుకని చెప్పి సాంబార్ కోసం అయితే అన్ని తీసి పెట్టేసుకుంటున్నా. ములక్కాయలు ఉంటే బాగుంటుండే ఇంకా టేస్టీ, కానీ ఆనంకాయ ఉంది. సరే ఆనంకాయ తోటైనా కూడా చాలా బాగా తినేస్తారు అని చెప్పేసి ఇంకా అన్నీ అయితే ఇక్కడ తీసి పెట్టేసుకుంటున్నా. ఇవన్నీ కట్ చేసి ఇప్పుడు సాంబార్ అయితే చేసేసేయాలి. సాంబార్ ఎట్లా చేస్తా అంటే నేను ఆల్రెడీ శనగపప్పు ఏంపి కొంచెం పౌడర్ వేసి పెట్టేసుకుంటా ఒక రెండు మూడు సార్లకు వచ్చేటట్టుగా. అదైతే దాంతో సాంబార్ అయితే రెడీ చేస్తా. ఇక్కడ టీ అయితే వేడివేడిగా రెడీ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్కి అయితే టీ అయితే ఇచ్చేస్తున్నా. టీ కలర్ బాగుంది అని చెప్పేస్తే నాకైతే ఫుల్ నవ్వు వచ్చింది, టీ కలర్ కూడా ఉంటుందా అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే అన్నంకి స్టవ్ అయితే ముట్టించేసిన, బియ్యం కడిగి పెట్టేసిన అనమాట. ఆల్రెడీ ట్వంటీ మినిట్స్ తర్వాతనే పెడతా, కొంచెం నానితే అన్నం మంచిగా అవుతుంది కదా అందుకని చెప్పి. ఇంకా ఇక్కడైతే సాంబార్ కోసం ఆనంకాయ, మిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ అయితే కట్ చేస్తున్నా. పప్పు ఉడకబెట్టే అంత టైం లేకపోతే నేనైతే ఇట్లానే చేస్తా. ఎక్కువ శాతం అయితే శనగపప్పు కందిపప్పు రెండు మిక్సీ చేసి కొంచెం వేంపి మిక్సీలో గ్రైండ్ బట్టి ఒక డబ్బాలో అయితే వేసి పెట్టేసుకుంటా. ఆ పౌడర్ తోటి సాంబార్ అయితే రెడీ చేసేస్తా. ఆల్మోస్ట్ పప్పు చాలానే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ కరివేపాకు అన్నీ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నా. తర్వాత పల్లీలు మిక్సీలో వేసి ఇస్తే మా ఆయన అయితే మంచిగా గ్రైండ్ అయితే చేసుకు చేసి పెట్టేస్తూ ఉన్నాడు. ఇక్కడైతే అన్ని కటింగ్ అయితే అయిపోయింది.
ఇప్పుడు సాంబార్ అయితే చేసేసేయాలి. అంతే కదా, ఇద్దరం కలిసి చేస్తేనే ఈ పిల్లలతోటి పని అయితే అయిపోతుంది. లేదనుకోండి ఒక్కరే చేయాలి ఇంట్లో అంటే అస్సలు కాదు. ఇంకా ఇక్కడైతే ప్యాన్ పెట్టేసుకొని సాంబార్ అయితే చేసేద్దామని చెప్పి చేస్తా ఉన్నా. ఇంకా కొంచెం ఆయిల్, ఆల్రెడీ అందరికి తెలిసే ఉంటుంది కదా, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ వేసి వేంపి ఇంకా అందులోనే ఆనంకాయ ఇవన్నీ అయితే వేసేస్తా అనమాట. వేసి అవి వేగిన తర్వాత అందులో చింతపండు రసం అట్లా వేస్తా. ఇప్పుడైతే కొంచెం పసుపు అయితే వేస్తున్నా. ఇట్లా వేసుకుంటూ సాంబార్ అయితే చేస్తా. సాంబార్లో కొంచెం మసాలా పౌడరు, కొంచెం గరం మసాలా కొంచెం లైట్గా వేస్తా. కొంచెం చక్కెర కూడా వేస్తా. చక్కెర కానీ బెల్లం కానీ ఈ రెండిట్లలో ఏది ఉంటే అది అయితే వేసేస్తా అనమాట. అవి వేయడం వల్ల కొంచెం స్వీట్నెస్ వచ్చేస్తుంది కదా, పిల్లలు కూడా మంచిగా తింటారు మా పిల్లలు అయితే సాంబారు. ఇంకా ఇక్కడైతే సాంబార్కి అయితే పోపు అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇందులో ఆనంకాయలు అయితే వేసేస్తున్నాం. ఇట్లా వేసి చేస్తే కూడా బాగుంటుంది పప్పుచారు లాగా. ఇక్కడేమో నేను వంట చేస్తా ఉన్నా, మా సాత్విక పక్కన వచ్చి నుంచొని చెప్తా ఉంది, ఈరోజు సాంబార్ చేస్తున్నావు కదమ్మా, వడియాలు ఏంపిస్తావా లేకపోతే పాపడాలు పెడతావా, ఆమ్లెట్ పెడతావా అని చెప్తా ఉంది. సరే నీకు ఏదో ఒకటి అయితే చేసి పెట్టేస్తాలే, ఇంటికి వచ్చినాక చేసి పెడతా, స్కూల్కి అవన్నీ పెట్టాలంటే చాలా బాక్సులు అవుతాయి కదా అని నేను చెప్తా ఉంటే, సరే అమ్మా సాయంత్రం వచ్చినాక చేసి పెట్టు అని చెప్తా ఉంది. ఇంకా నైట్ వచ్చిన తర్వాత ఆమెకి వడియాలు అట్లా ఏమన్నా వేసి అయితే పెట్టేసేయాలి. లేదనుకోండి ఇంకా రెండు మూడు రోజుల వరకు అంటూనే ఉంటుంది, నాకు ఇంకా చేసిస్తా అని చేయలేదు అని చెప్పేసి చెప్తా ఉంటుంది. తినేది కొంచెమే అయినా కూడా ప్రతి ఒక్కటి ఇది కావాలి ఇది కావాలని క్లియర్గా అయితే చెప్తా ఉంటుంది మా సాత్విక. ఇంకా మనం చేసే పని అంతా వాళ్ళ కోసమే కదా, అందుకని చెప్పి ఏది అడిగినా కూడా ఆల్మోస్ట్ చేయడానికే ట్రై చేస్తాను నేను కొంచెం టైం దొరికితే. ఇక్కడ అయితే అన్నం అయితే అయిపోయింది వేడివేడిగా. ఈ స్టవ్ పైకి సాంబార్ అయితే పెట్టేసి ఇక్కడ దోశలు వేద్దామని చెప్పి స్టవ్ పైన అయితే ఈ పెనం అయితే పెడుతున్నా. ఈ పెనం ఏమైందేమో ఒక్కసారి చపాతీ కాల్చిన ఇంకా అప్పటి నుంచి పెనం మొత్తం ఖరాబ్ అయిపోయింది, దోశల పెనం. ఇంకా పెట్టి మంచిగా వస్తాయి కదా అని చెప్పేసి నేనైతే దోశలు అయితే వేద్దామని స్టార్ట్ చేసిన. దోశ పిండి చూడండి ఎంత మంచిగా ఫార్మాట్ అయిపోయింది, పర్ఫెక్ట్గా దోశ పిండికి అయితే రెడీ అయితే అయిపోయింది. చూడండి మంచిగా పులిసింది పిండి. ఈ దోశ పిండిలో కొంచెం ఉప్పు కొంచెం చక్కెర అయితే వేసి మంచిగా కొన్ని వాటర్ పోసి మంచిగా ఒకసారి మిక్సీ చేస్తా. మిక్సీ చేసిన తర్వాత దోశలు అయితే వేసేస్తా. చాలా ఈజీగా వస్తాయి. ఇంకొకటి సన్నం టేస్టీ టేస్టీగా ఉంటాయి. శనగలు వేయడం వల్ల ఏంటంటే క్రిస్పీగా రాకుండా కొంచెం మెత్తగా వస్తాయి. కొంచెం క్రిస్పీగా కావాలంటే కొంచెం ఎక్కువసేపు దోశను వేయించినాం అనుకోండి, దోశలు అయితే చాలా క్రిస్పీగా అయితే వచ్చేస్తాయి. కానీ నా పెనంకి ఏమైంది వల్ల పెనం పైన దోశలు వేసిన ఫస్ట్ వే దోశ వేయగానే అతుక్కుపోయింది. అప్పటికైనా ఉల్లిగడ్డ కట్ చేసి వేసి ఆయిల్ వేసి అవన్నీ వేసి మంచిగా అయితే పెట్టేసిన, కానీ అది ఇదైపోయింది. ఇంక ఇక్కడైతే సాంబార్ మసులుతూ ఉంది, అంటే ఆనంకాయ ముక్కలన్నీ మసులుతూ ఉన్నాయి, ఉడుకుతూ ఉన్నాయి. తర్వాత ఇందులో కొంచెం చింతపండు రసం అయితే పోసేస్తున్నా. ఈ చింతపండు రసం అనేది మంచిగా రసం మసిలిన తర్వాత ఇందులో శనగపప్పు పౌడర్ అది వేసేస్తే ఇంకా అవన్నీ ఉడుకుతూ ఉంటాయి అన్నమాట. కొంచెం కొత్తిమీర వేసేస్తే సాంబార్ పని అయితే అయిపోతుంది అనమాట.
ఇక్కడ చింతపండు రసం అయితే వేసి కొంచెం కలిపి మూత పెట్టేస్తున్నా. నేనైతే సింపుల్గా ఆల్మోస్ట్ ఒకటి రెండు వంటలు చేస్తా, ఎక్కువ రకాలైతే చేయను. ఎందుకంటే ఒక పక్క పిల్లలకి స్కూల్కి టైం అవుతూ ఉంటుంది, మళ్ళీ ఇంకా నాకు కూడా ఇంట్లో పని ఉంటుంది, మా హస్బెండ్ కూడా డ్యూటీకి టైం అవుతూ ఉంటుంది కదా, అందుకనే కొంచెం తొందరగా అయ్యేటట్టుగానే చేసేస్తాను అనమాట. ఇక్కడ చూడండి దోశ పెనంకి మంచిగా ఉల్లిపాయ అన్నీ రాసి ఆయిల్ వేసి అన్నీ వేసినా కూడా మంచిగా వస్తుంది కదా అనుకొని వేస్తే రాలేదు. అది పెనం ప్రాబ్లం అనమాట. నేను ఎప్పుడైనా దోశ పిండికి ఇట్లనే సేమ్ కొలత అయితే వేస్తూ ఉంటా, పర్ఫెక్ట్గా వస్తాయి దోశలు ఎప్పుడైనా. ఇంకా అస్సలు తెలిసి మాత్రం చపాతీలు అయితే కాల్చొద్దు అని చెప్పేసి అర్థమైపోయింది దోశల పెనం పైన. ఇంకొక పాత పెనం ఉంది, ఇంకా అది తీసి దానిపైన వేద్దామని చెప్పేసి అయితే వేస్తున్నా. సాంబార్ చూడండి ఎంత కలర్ఫుల్గా మంచిగా అయితే రెడీ అయితే అయిపోయింది ఇక్కడ. ఇంకా ఇక్కడ పల్లి పౌడరు మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా మంచిగా పల్లి చట్నీ కూడా మంచిగా రెడీ అయితే అయిపోయింది. పిల్లలకి ఈ పల్లి చట్నీ అంటేనే ఇష్టంగా తింటారు, ఇంకా వేరే ఏ చట్నీలైనా అంత ఇష్టంగా అయితే తినరు. సాత్విక మెయిన్ సతాయిస్తుంది. మనందు ఏం పెట్టేసినా ఆల్మోస్ట్ తినడానికి ట్రై చేస్తాడు, ముందే చెప్పేస్తాడు నేను ఇది తింటా ఇది తినను అని చెప్పేసి. సాత్విక అట్లా కాదు, ఏదైనా తింటా అని చెప్తుంది, కానీ తినే టైంకి రెండు తినే దగ్గర ఒకటి తినేస్తుంది అనమాట మా సాత్విక. చూడండి ఇక్కడ దోశలు అయితే అతుక్కపోయినాయి, రాలేదు. ఇంకా నెక్స్ట్ వేరే పెనం పెట్టి దోశలు అయితే వేయడం అయితే స్టార్ట్ చేసేసిన నేను. ఇంకా వేరే పెనం పెట్టి దానిపైన దోశలు రాగానే నాకైతే ఎక్కలేని సంతోషం అనిపించింది. ఎందుకంటే ఒక పక్క పిల్లలకి టైం అవుతుంది, టిఫిన్ పెట్టాలి, ఆ దోశలు ఏమో రావట్లేదు, ఏం చేస్తాం. ఇంకా అప్పటికప్పుడు పాత పెనం పెట్టి దానిపైన ఒకసారి ట్రై చేద్దామని చెప్పి చేస్తే వచ్చినాయి. కాకపోతే కొంచెం లావుగా అయితే వచ్చేసినాయి, అంత సన్నం కాకుండా కొంచెం లావుగా వచ్చినాయి. ఇంకా కొంచెం పిండిలో కొంచెం వాటర్ ఎక్కువ వేసేసి కొంచెం పలసగా అయితే వేసేసిన. ఇక్కడ మా ఆయనకైతే టిఫిన్ అయితే పెట్టించేసిన. తర్వాత పిల్లలకి బాస్కెట్ అన్నీ అయితే రెడీ చేసిన. ఇంకా మా ఆయన పిల్లలు అందరైతే వెళ్ళి వెళ్తా ఉన్నారనమాట. సాత్వికని కూడా రెడీ అయితే చేసేసిన. ఇంకా ఈమెకి పౌడర్ బొట్టు జుట్టు అన్నీ అయితే వేసి పెట్టేసిన. ఇంకా నందుకు కూడా కొంచెం పౌడర్ కొంచెం కొబ్బరి నూనె అయితే రోజు తలపైన అయితే వేస్తా. వాడికి ఆయిల్ అంటే అస్సలు ఇష్టం ఉండదు, కానీ బలవంతంగా వేసి అయితే పంపించేస్తా. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే కొంచెం మొహం కడుక్కొని టీ తాగేసిన తర్వాత కొద్దిగా కొన్ని చీరలు అయితే ఉన్నాయి, అవన్నీ తీసి పెట్టేసుకొని ఫస్ట్ టిఫిన్ అయితే చేసేస్తున్నా. టిఫిన్ చేసిన తర్వాత ఇంకా వేరే పనులు ఉన్నాయి, అవి చేసుకుందామని చెప్పేసి ఇంకా దోశ ఇంకా కొంచెం సాంబార్ ఈ రెండు పెట్టేసుకొని దోశ అయితే తినేసిన. తిన్న తర్వాత ఈరోజు శారీస్కి టజల్స్ వేయాలి. ఫస్ట్ శారీస్కి అయితే టజల్స్ అయితే స్టార్ట్ చేసేసిన. ఈ శారీకే చూడండి శారీ టజల్స్ వేయాలి. ఓన్లీ సింగిల్ నాట్స్ అనమాట, అంటే సిల్క్ థ్రెడ్స్ తోటి చూడండి ఇట్లా మొత్తం టజిల్స్ ఫాల్స్ అన్ని కుట్టేసరికి పిల్లల స్కూల్ టైం అయితే అయిపోయింది. ఫాల్స్ ఫీకోస్ అన్ని కంప్లీట్ చేసుకొని ఆ శారీస్ తీసుకొని స్కూల్ దగ్గరికి వెళ్ళి అవి ఇచ్చేసి ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడు పిల్లల్ని అయితే తీసుకొని వచ్చేసిన. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. బాయ్.